ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. yogamanjaritv YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారికి మీ రాశ్యాధిపతి షష్టమాధిపతి అయినటువంటి కుజుడు రాశి నుంచి 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. తోడుగా రాహు కూడా సంచారం చేస్తున్నాడు. గోచారంలో దాదాపు ఏప్రిల్ 23 నుంచి జూన్ 1 తేదీ వరకు 39 రోజుల వరకు మీనరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి వృశ్చిక రాశి వారికి అనే విషయంలో ఈ వీడియో ప్రధానాంశం. దేహజాడ్యంచ సంతాపః కాలాతిక్రమభోజనం దురితం కర్మలాభశ్చ భౌమే పంచమస్థితే. వృశ్చిక రాశి వారికి 5వ స్థానంలో కుజ సంచారం అంత అనుకూలమైంది కాదు. అంటే ఇక్కడ ఎక్కువగా మీ మీద ఇతరుల అభిప్రాయాలు, వారి యొక్క ఆలోచనలు, వాళ్ళ నిర్ణయాలు మీ మీద ఎక్కువగా పనిచేసి మీరు ఎంచుకున్నటువంటి ధర్మపథాన పోవలసినటువంటి దారిగుంటా వెళ్లకుండా వక్ర మార్గంలో వెళ్ళేటువంటి పరిస్థితులు ఏర్పరిచే సంఘటనలు ఉంటాయి. అలాగే శారీరకంగా కూడా కొద్దిగా అస్వస్థత లేదా భోజన రూపకంగా కానీ మీ అలవాట్ల రూపకంగా కానీ శారీరకంగా మానసికంగా కూడా కొంత ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఏవో తెలియని విషయాలు, కొన్ని తెలిసిన కారణాలు మనస్తాపానికి కూడా గురి చేస్తుంటాయి. వ్యాకులం కూడా పడుతుంటారు. ఇట్లాంటివన్నీ ఉండగా ఒక్కొక్కసారి రాంగ్ రూట్, మీకు తెలుసు ఇది మంచిది కాదు, ఈ దారిన వెళ్ళకూడదు, ఈ మాట వినకూడదు అని, కానీ అవే పనులు చేస్తారు. అలాగే మీకు మనస్సుకు వ్యతిరేకంగా నడుస్తారు. ఇతరుల దృష్టిలో కూడా మీరు వ్యతిరేకంలానే అనిపించుకుంటారు. అలాంటి పరిస్థితులు దీన్ని కలగజేస్తున్నాయి. అయితే ఇలాంటి ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఈ కుజుడు 5వ స్థానంలో ప్రవేశించేటప్పుడు కాస్త మీకు స్వర్ణమూర్తిగా అంటే దుష్ఫలితాలను కొంత తగ్గిస్తాడు, కొద్ది సత్ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఆడవాళ్ళు సంతాన విషయంలో, ప్రెగ్నెన్సీగా ఉన్నటువంటి వాళ్ళు, కుటుంబ వ్యవహారాలలో, అలాగే యువకులు, ప్రేమికులు, ఇలాంటి వాళ్ళు ఆకస్మిక కలహాలకు దూరంగా ఉండండి. సంఘర్షణాయుతమైన వాతావరణం నుంచి బయటపడడానికి పనిచేయండి. ఆరోగ్య విషయానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆహార నియమాలను పాటించండి. అర్ధరాత్రి వరకు విందులు, వినోదాలు, విలాసాలకు దూరంగా ఉండండి. అలాగే అతి బలహీనమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్లకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇతరులు ఏది చెప్పినా, ఎలాంటి సలహాలు ఇచ్చినా అందులో మంచి చెడు ఏమిటి అనేది గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్కసారి మీరు అమాయకంగా మోసపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆడపిల్లలు, అందులో యువకులు, యువతులు వీళ్ళంతా. కాబట్టి ఇట్లాంటి దుష్కర్మ కార్యక్రమాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అందుకే దానికి తోడు కూడా రాహు కూడా అయ్యాడు కాబట్టి, రాహుతో కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మరి ఇలాంటి పరిస్థితులలో మీరు ఎలాంటి దురాభ్యాసాలకు, దురలవాట్లకు, మరి దుశ్చింతలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేసినట్టయితే యువత కొంత మేల్కొనగలుగుతుంది, ముందు భవిష్యత్తు బాగా ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరికైనా వ్యాధులు ప్రారంభమైతే కొత్త వ్యాధులు వారికి దీర్ఘకాలికంగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా దైహికమైనటువంటి అంటే దేహారోగ్యం మీద, మీ యొక్క సత్ప్రవర్తన మీద, మీ వ్యవహారాల మీద, మీ కుటుంబ వ్యవహారాల మీద దృష్టి పెట్టండి. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు మొత్తం కూడా రాంగ్ రూట్లో వెళ్ళాలని చూస్తుంటారు. అలాగే కొంత మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఇతరులు కూడా మిమ్మల్ని ఈజీగా మోసం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వారితో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ కృషి మీరు నమ్ముకున్న ధోరణిలోనే మీరు వెళ్ళండి తప్ప మీరు అంత బలహీనంగా ఇతరుల మాటలకు, మోసపోయే మాటలకు మీరు లొంగిపోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇది వృశ్చిక రాశి వారికి ప్రత్యేకమైనటువంటి సలహా. విశాఖ నక్షత్ర జాతకులు కొంత జాగ్రత్తతో ఉంటున్నారు. అడపాదడపా కుటుంబ వ్యవహారాల విషయంలో, ప్రేమ విషయంలో, పిల్లల విషయంలో, భార్య విషయంలో కొద్దిగా అపోహలు, కొన్ని అనర్థాలు, వాద వివాదాలు జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే అనురాధ నక్షత్ర జాతకులకు తరచు ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. తదనంతరం మీకు కొన్ని మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు అయినంత వరకు ఆధ్యాత్మిక విషయాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి. మే 14 నుంచి జూన్ 1 వరకు అన్ని రాసులు, అన్ని నక్షత్రాల వారు కూడా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ కుజ గాయత్రి మంత్రాన్ని ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజః ప్రచోదయాత్.
అలాగే రాహు గాయత్రి మంత్రాన్ని ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఈ రెండు గాయత్రి మంత్రాలను 7, 9 లేదా 7, 18 పర్యాయాలు ప్రతినిత్యం చేయండి. లేదా 14 నుంచి జూన్ వరకే తప్పకుండా చేయండి. శివాలయాలు దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శనం చేసుకోండి. అరకిలో మిరియాలు, కిలో ఉప్పు దానం చేయండి. ఒక 4 మంగళవారాలు దానం చేయండి. అనుకూలత ఫలితాలు మీరు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. ఇది వృశ్చిక రాశికి సంబంధించి పంచమ స్థానంలో కుజ సంచార ఫలితాలు. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. Survey జనా సుఖినో భవంతు. శుభం.